బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలులో పారిశుద్ధ పనులకు నేను సైతమంటూ గ్రామ పంచాయతీ కార్యదర్శి కోట శ్రీనివాసరావు అడుగు ముందుకు వేశారు. ఇందులో భాగంగా పారిశుద్ధ కార్మికులతో కలిసి పనిచేశారు. ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు సహకారంతో భట్టిప్రోలు గ్రామ పంచాయతీని స్వచ్ఛ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దేందుకు గాను కృషి చేస్తున్నామని చెప్పారు. అలాగే వీధి దీపాల వంటి సమస్యలు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
గ్రామ పంచాయతీలో 2024 ఏప్రిల్ నెలలో నేను పంచాయతీ కార్యదర్శిగా రావటం జరిగింది. నేను వచ్చిన తదుపరి లోతట్టు ప్రాంతాలు భట్టిప్రోలులో వర్షం వస్తే విపరీతంగా దాదాపు 10 ప్లేసుల వరకు వర్షపు నీరు చేరి ప్రజల ఇళ్లలోకి రావటం గమనించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇంజిన్ల ద్వారా ఆ వర్షపు నీరుని బయటికి పంపిస్తున్నాము. కానీ దానివల్ల ఆ పంచాయతీకి నష్టం వాటిల్లటం తప్పించి ఉపయోగకరంగా లేదు. ఎందుకంటే వర్షం పడుతుంది, ఇంజిన్తో నీళ్లు తోడిస్తాము, మళ్ళా వర్షం పడుద్ది, మళ్ళా మొదలవుద్ది. అందువల్ల మేమే గ్రామ పంచాయతీ తీర్మానం, మా సభ్యుల తీర్మానం, వార్డు సభ్యుల తీర్మానం మేరకు సర్పంచ్ గారి అనుమతితోటి 2 ఆయిల్ ఇంజిన్లు కొనుగోలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఆయిల్ ఇంజిన్ల ద్వారానే నీరు బయటికి పంపడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం పూట 5 గంటలకల్లా ఆఫీసుకు వచ్చి పారిశుద్ధ్య సిబ్బందికి సలహాలు సూచనలు ఇచ్చి గ్రామంలో ఎలాంటి చెత్త చెదారం లేకుండా ప్రతిరోజు ఉదయం పూట సాయంత్రం పూట కాలువలు తీపించడం కానీ, శానిటేషన్ పరంగా లైట్లు కానీ, ప్రజలకి త్రాగునీరు విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. అదేవిధంగా పారిశుద్ధ్య సిబ్బందిని కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంచుతూ భట్టిప్రోలు గ్రామ పంచాయతీని స్వచ్ఛ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మనం ప్రతిరోజు శానిటేషను నేనే స్వయంగా పాల్గొంటున్నాను. అవసరమైతే ఆ శానిటేషన్ విషయంలో వాళ్ళతో పాటు నా సహాయ సహకారాలు కూడా అందిస్తున్నాను. అదేవిధంగా మన భట్టిప్రోలు గ్రామ పంచాయతీకి MGNREGS నిధులతో శ్రీయుత గౌరవ వేమూరు శాసనసభ్యుల వారి సహాయ సహకారాలతో 60 లక్షల రూపాయల వరకు మనకి MGNREGS నిధులు రావడం జరిగింది. వాటిల్లో 40 లక్షల రూపాయలు మన విఠలేశ్వర నగర్ కాలనీకి, ఓ 15 లక్షల రూపాయలు ఎస్సీ కాలనీ దళితవాడకి, ఒక 10 లక్షలు రైలుపేట ఎస్సీ కాలనీకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం నిధులతోటి ఒక 40 లక్షల రూపాయల వరకు సీసీ రోడ్లు కానీ, ఒక 2 లక్షల రూపాయలకి పైపు లైన్లు, ఎక్స్టెన్షన్స్ పైపు లైన్లు కానీ చేపట్టడం జరుగుతున్నది. అదేవిధంగా మా గౌరవ వార్డు సభ్యులు, గౌరవ సర్పంచ్ గారు పూర్తి సహాయ సహకారాలు నాకు అందిస్తున్నారు. వాళ్ళు అలా అందించబట్టే నేను ఈరోజు ప్రగతి పదంలో మన భట్టిప్రోలు గ్రామం నుంచి నడిపించడానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. అదేవిధంగా మా గౌరవ కమిషనర్ గారు, గౌరవ జిల్లా పంచాయతీ అధికారి, మా గౌరవ డివిజనల్ పంచాయతీ అధికారి, మా గౌరవ ఈఓపిఆర్డి వారు ఆదేశాల ప్రకారం తూచా తప్పకుండా మేము పాటిస్తూ ప్రతిరోజు శానిటేషన్ మెరుగుపరుస్తూ PRO యాప్లో అప్లోడ్ చేసుకుంటూ ప్రజలకు ఎప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా నా నంబర్ ప్రతి చోట రాయడం జరిగింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎవరు ఏ సమస్య ప్రకారం నాకు ఫోన్ చేసినా కూడా తక్షణమే స్పందించి నేను ఇక్కడే నివాసం ఉంటున్నాను, భట్టిప్రోలులో నివాసం ఉంటున్నాను. నేను ఉదయం పూట, సాయంత్రం పూట 2 పూట్ల శానిటేషన్ చూసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా త్రాగునీటి విషయంలో కానీ, మురుగు కాలువల విషయంలో కానీ, లైట్ల విషయంలో కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా.